నమస్కారం, నా పేరు doctor Kalyan Kurapati, heart specialist, Shalini Heart Hospital, Nizamabad. ఈరోజు మనం స్టెంట్ అనేది ఎవరికి వేస్తారు, బైపాస్ అనేది ఎవరికి చేస్తారో తెలుసుకుందాం. యాంజియోగ్రామ్ చేసిన తర్వాత ఒకవేళ నరాలు ఎక్కడైనా బ్లాక్ ఉన్నాయని అనుకోండి, అప్పుడు మీ కార్డియాలజిస్ట్ మీకు స్టెంట్ వేయాలని సజెస్ట్ చేస్తారు. ఎవరికి చేస్తారు? నరం ఒకటే చిన్న బ్లా బ్లాక్ ఉంది, లేదా ఒకటి కానీ రెండు నరాలకు బ్లాక్ ఉంది అనుకోండి, యూజువల్గా స్టెంట్తో దాన్ని తెరుస్తారు. అంటే రిపేర్ చేసినట్టుగా ఆ బ్లాక్ ఉన్న దాన్ని మనం చెత్త క్లియర్ చేసి ఆ ప్లేస్లో మళ్ళీ బ్లాక్ కాకుండా ఉండడానికి ఒక మెటల్, డ్రగ్ పూసిన మెటల్ ఉంటుంది, అది మన పెన్లో స్ప్రింగ్ మాదిరిగా ఉంటుంది, అందులో నరంలో పెట్టేసి వదిలేస్తాం. అది జీవితాంతం అక్కడే ఉంటుంది. ఎవరికైతే స్టెంట్ వేయలేమో, లేదా బ్లాక్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, లేదా మూడు నరాల్లో బ్లాక్ ఉన్నాయి, లేదా స్టెంట్ వేసినా మనకి ఎక్కువ స్టెంట్లు అవుతాయి, లేదా ఎక్కువ లాభం లేదనుకోండి, వాళ్ళకి బైపాస్ ఆపరేషన్ చేస్తారు. బైపాస్ అంటే నరం రిపేర్ చేయలేకపోతున్నాము, నరాన్ని బైపాస్ చేసి ఇంకొక నరం వేస్తున్నాం అన్నట్టు. Thank you.